రండి.
నమస్తే మేడం. నమస్తే.
నమస్తే అమ్మా, రండి కూర్చోండి.
నమస్తే
మీ పేరండి?
లక్ష్మి మేడం.
లక్ష్మి అమ్మ. ఏంటమ్మా మీ అమ్మాయి స్టోరీ మీరు కూడా అక్కడ ఉండి వింటున్నారు కదా, ఏంటి అసలు పదకొండు పన్నెండేళ్ల పిల్ల ప్రెగ్నెంట్ అంటే నువ్వు కనీసం కనిపెట్టలేకపోయావా?
అవును మేడం. అదే అది అవును మేడం.
ఇంట్లో ఒక ఆడపిల్లని వదిలేసి వెళ్తున్నావు, పిల్ల ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ వచ్చేదాకా అమ్మాయి మెన్సెస్ ఏంటి, ఎలా ఉంది మీకు తెలిసిపోతుంది కదమ్మా, అమ్మాయి కంటే తెలియదు, ఆ పిల్ల పసిపిల్ల.
పోనీ మీరు హాస్పిటల్లోనే అంటే కదా జాబ్ కూడా చేసేది హాస్పిటల్లోనే కదా,
నాలుగు నెలలు కనిపెట్టకుండా,
అవును మేడం. అది కడుపు చూసే నేను ఏంటి ఇట్లా అవుతుంది
పోనీ బయట
అరే పిల్ల మెన్సెస్ అవ్వకపోతుంటే నీకు తెలియదా అని అడుగుతున్నా.
అది నాకు చెప్పలేదు మేడం. వచ్చి
ఆ అమ్మాయి ఎందుకు చెప్తుందమ్మా, పిల్ల ఐదు రోజులు డల్ గా ఉంటది, సరిగ్గా తినదు, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, పెయిన్ ఉంటది, పీరియడ్స్ టైంలో ఎలా నిద్రపోతుంది ఏంటి, ఇవి తెలియకుండా ఏ ఆడది ఉంటదమ్మా?
అట్లీస్ట్ ఏం కావాలి ఏంటనేదన్నా షాపింగ్ చేస్తారు కదమ్మా.
మేము ఆ పిల్లని ఏం అనలేక నిన్ను పిలుస్తున్నాం ఇక్కడ. అరే మేడం బేసిక్ అండి, బేసిక్ తెలియకుండా ఎట్లుంటది?
నేను ఒక ఆడపిల్ల తల్లినేనండి.
పిల్ల నీరసంగా ఉంటది, ఫైవ్ డేస్ పిల్ల నీరసంగా ఉంటది కదా, ఐదు నెలలు కనిపెట్టలేదు, అంత బిజీగా ఉన్నామ్మా. నీ కష్టాలు నీకున్నాయి కాదనట్లా, పనికి మాలిన భర్త ఉండడం వల్ల నీకు ఇద్దరు పిల్లలు, ఈ పాప, మొత్తం ముగ్గురా, ముగ్గురు పిల్లల్ని పోషించుకోవాలి. నీ నీ మీద చాలా బర్డెన్ ఉంది, నేనేం అనట్లా. కానీ ఒక ఆడపిల్ల నాన్న ఆవిడ ఏమైపోయిందో తెలుసా? ఆ పిల్ల జీవితం ఈ రోజున రోడ్డు మీదకి వచ్చింది.
అమ్మ మెన్సెస్ అయ్యి ఆరు నెలలు అయ్యింది పాపకి. ఊరికే సైంటిఫిక్గా నేను అడుగుతున్నాను అమ్మా, కోప్పడట్లేదు. ప్రతి మంత్ రెగ్యులర్గా వచ్చిందా పీరియడ్ అప్పటి వరకు పాపకి? అంటే వీడి అఘాయిత్యం చేయక ముందు ఆరు నెలలు నెల నెల అంటే యూజువల్గా ఆ టైంలో పిల్లలకి అర్లీ మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయినప్పుడు రెగ్యులర్గా పీరియడ్ రాదు. నెల నెల వచ్చిందా లేదంటే గ్యాప్లో రెండు మూడు నెలలకు ఒకసారి అలాగ వచ్చేదా? గుర్తులేదా మీకు?
మంచిగానే ఉంటుండే మేడం, మంచిగానే ఉంటుండే సార్.
మంచిగా గురించి కాదమ్మా, పీరియడ్ రెగ్యులర్గా వచ్చేదా? మీకు అనుమానం ఎందుకు రాలేదు? ఒక ఆడపిల్లకి ఐదు నెలల పాటు పీరియడ్ రాకపోతే ఎందుకు అనుమానం రాలేదు?
నేను కడుపు చూసి గుర్తుపట్టిన మేడం, కడుపు చూసి గుర్తుపట్టిన.
కడుపు ఓకేనమ్మా, కడుపు చూసి ఆ అమ్మాయి చబ్బీగా ఉంది కాబట్టి లావుగా ఉంది కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది తెలియదు. కానీ నెల నెల పీరియడ్ ఒక ఐదు నెలల పాటు కంటిన్యూస్గా రానప్పుడు మీకు ఎందుకు అనుమానం రాలేదు అనేటటువంటిది ఒక ప్రశ్న. అనుమానం రాకపోవటానికి ప్రధానమైన కారణం ఏంటంటే అంతకుముందు రెగ్యులర్గా పీరియడ్ వచ్చేదా లేదా
పీరియడ్స్ కనిపెట్టలేదు కానీ నేను కడుపు చూసి గుర్తుపట్టిన మేడం.
అరే మేము ఇంతసేపు మిమ్మల్ని అడిగేది ఎందుకు కనిపెట్టలేకపోయారు, మీరు ఎందుకు అంత బిజీగా ఉన్నారు?
కనిపెట్టలేకంటే నేను నేను నర్స్ పని చేస్తుంటే నేను వెళ్ళిపోతుంటే మేడం.
అంతే, ఇంకా పొద్దున్నే అలా వండడం, చేయడం, వెళ్ళిపోవడం, జాబ్ చేయడం, తినడం, పడుకోవడం, అంతే.
అదే మేడం.
ఇంకా మాట ముచ్చట ఎలా ఉన్నావు మీరు అవన్నీ అడగలేదు కాబట్టి పక్కనోడు వచ్చి బిస్కెట్లు చాక్లెట్లు ఇస్తే వెళ్ళిపోయింది ఆ పిల్ల.
ఇంటికి రాగానే మళ్ళీ ఇంటి పని
మీరు అవే అడిగి ఇంట్లోనే మీరే పిల్లలకి తెచ్చి కొంచెం టైం స్పెండ్ చేసి ఉంటే బాగుండేది.
చెప్తుంటే మంచిగా స్కూల్కో బాసన్లు తోముకో, ఇంట్లో ఉండు, ఇంటి పట్టు ఉండు, పిల్లల్ని చూసుకో, ఇంట్లో ఉండు అని
అదే పిల్లల్ని చూసుకో, బాసాలు తోముకో అన్నారు కానీ రామ్మా ఏంటి పరిస్థితి అంతా బాగుందని కూర్చొని వేరే మాటలు మాట్లాడుంటే ఇలా అయ్యేది కాదు.
ఐదు నెలల ప్రెగ్నెన్సీ మెన్సెసే పట్టించుకోలేదు ఆవిడ. మంచి
కదమ్మా? మీకేం డౌట్ రాలేదా? ఒక ఆడపిల్ల అమ్మా
వరకు నేను కడుపు చూసి గుర్తుపట్టి ఏంది ఇట్లా అయింది, ఎవరు కారణం కారణం అని అడిగితే అప్పుడు తెలిసింది మేడం నాకు.
ఆడపిల్ల ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి. హాస్పిటల్ ఎన్ని కేసులు వస్తూ ఉంటాయి మీకు ఆ మాత్రం తెలీదా?
ఇక ఈ
సరే అమ్మా, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు కదా, ఆదర్దుడికే ఎందుకు ఇచ్చి పెళ్లి చేశారు మళ్ళీ?
కంప్లైంట్ ఇస్తే కాళ్ళు మొక్కిండు మేడం వాళ్ళ డాడీ వచ్చి.
అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ రాయించాలి కదా, అది ఆ పని కూడా.
ప్రాపర్టీ నేను ఇప్పుడు చేస్తున్నానా?
అసలు మీరు ఎందుకు ఒప్పుకున్నారు? ఒప్పుకోవడానికి కారణం ఏంటి?
ఆ పోలీస్ ఆయన కూడా ఇక చేసి ఇచ్చే రాదమ్మా, ఆయన బతిమలాడుతుండు కదా, తండ్రి బతిమలాడుతుండు అమ్మా ఇచ్చే రాదు.
మీ ఆయన ఏమనలేదా?
ఇక ఎవరు ఆయన కొంచెము
మీ ఆయన ఏమనలేదా? మీ ఆయన కోపం రాలేదా? అనకూడదు ఇలా ఇలా మాట్లాడుతున్నానని.
ఇంకా అసలు ఆయన టాపిక్ మాట్లాడడం వేస్ట్ లేండి. ఆయన టాపిక్ ఆయన బాధ్యత ఉంటే వీళ్ళిద్దరు ఇలా ఎందుకు ఉంటారు?
ఆయన పెయింటింగ్ పని చేస్తాడు మేడం.
కాదమ్మా, మాకు మాకు తెలిసింది ఏంటంటే మీ అమ్మాయి చెప్పటం వల్ల వాడు ఇల్లు చూపెట్టాడంట కదా, ఇల్లు ఒకటి చూపెట్టాడంట, ఏ తాజ్మహల్ లాంటి ఇల్లు ఒకటి. ఆడేదో ఐఏఎస్ ఆఫీసర్ పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, ఈ గవర్నమెంట్ ఉద్యోగానికి ఆ ఇంటికి మీరు పడిపోయారంట.
అరవై గజాలు ఇల్లు ఉంటుండే, అరవై గజాలు.
అమ్మా ఎన్ని గజాలు? అరవై గజాలు ఇల్లు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లే,
పన్నెండు సంవత్సరాల ఆడపిల్లని తాకట్టు పెట్టేశావు అరవై గజాల ఇంటి గురించి.
ఒక ఒక్క ఒక్కొక్క బిడ్డ మేడం ఆయన ఆయనకు.
వాళ్ళకు ముగ్గురు ముగ్గురు పిల్లలు మొత్తం.
ఆ ముగ్గురు, వాళ్ళు ముగ్గురు.
ఆ ఇల్లు మేము పెద్ద అల్లుడికి ఇస్తాము, అబ్బాయికి ఇచ్చేస్తాం అన్నారా? జాబ్ ఇస్తామన్నారా?
ఇల్లు ఇస్తామని ఏమనలే, నేను చర్చ తెలియదు కదా మేడం. చేసి అమ్మ నేనున్నా కదా అన్నిటికని నన్ను పోలీస్ కేసు ఆడ పెట్టనీయలే మేడం.
కాదమ్మా, ఆడు మీ కాళ్ళ మీద పడ్డాడు అని జాలి పడ్డారా, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉంది అని చెప్పి సరే మంచింటికే మా అమ్మాయి పోతుందని అనుకున్నారా, లేదంటే ఆడికి అరవై గజాలు ఇల్లు ఉందని చెప్పి పంపించారా?
అవును మేడం, అనుకున్నా మేడం అట్లా. ఆయన ఒకటే తిరిగా బతిమలాడిండు మేడం, కాళ్ళు ఏళ్ళ వాడి వద్దు
మంచోళ్ళు ఇంకా నా బిడ్డ బాగుంటదిలే, పక్కనే ఉంటదిలే, అంతేనా?
వద్దు, ఆయన పెద్ద ఆయన ఉన్నాడు కదా అన్నిటికీ.
మీ అమాయకత్వాన్ని ఆడు క్యాష్ చేసుకున్నాడు అంతే.
ఇంకా మా చుట్టాలకు చెప్తే కూడా మ్యారేజ్కి మేము రాము.
సరే అమ్మా. అప్పుడు పెళ్లి చేసినా కన్నా నువ్వు చెప్పలేదా పిల్లకి, నాన్న నువ్వే పసిపిల్లవి, అసలు నీ నీ కూతురు బతికిద్దని నువ్వు అనుకున్నావా ఫస్ట్ డెలివరీకి?
నేనే ఉన్నా మేడం.
ఆ అనుకున్నావా బతికిద్ది అనుకున్నావా?
డెలివరీ డెలివరీ ఇక్కడ రెండు డెల్
అమ్మ మీ దృష్టిలో మీ ప్రాక్టీస్ లో పన్నెండేళ్ల పిల్ల డెలివరీ అవ్వడం సక్సెస్ అవ్వడం ఎక్కడన్నా ఉంటదా? నీ కూతురు అదృష్టం బాగుండి బతికింది కదా.
ఏం పనమ్మా హాస్పిటల్ ఏం పని చేస్తారు మీరు?
నేను sister madam, sister sir, sister.
సరే ఇదంతా అయిపోయింది. డెలివరీలు అయినా పిల్లల
మీరు నర్సా?
అవును సార్,
మీరు హాస్పిటల్లో నర్సా?
అవును సార్.
అదే కదా సార్ ఇందా నుంచి గింజుకునేది.
ఏమమ్మా హాస్పిటల్లో నర్స్ నీకు తెలీదమ్మా ఏ వయసు అప్పుడు పిల్లలకి ఆ వయసులో పెళ్లి చేస్తే ఏమవుతుంది, ఒకప్పుడు గర్భం దాలిస్తే ఏమవుతుంది, ఒకప్పుడు
హాస్పిటల్ నర్సు ఫైవ్ మంత్స్ తెలియలా
ఆల్రెడీ
అబార్షన్ చేస్తే ఏమవుతుంది అనేది.
మెన్సెస్ అయింది.
ఆల్రెడీ ఆ కడుపు చూసినాక నేను చూసిన మేడం.
మీరు అప్పటి నుంచి అదొకటే చెప్తున్నారండి, అదొకటే చెప్తున్నారు. మీరు చేసే జాబ్ కి మీరు మాటలకు అసలు సంబంధం లేదు నిజం చెప్పాలంటే. ఇక్కడ సార్ మేడం అడిగే క్వశ్చన్ ఏంటి, మీరు చెప్పే సమాధానం ఏంటి?
నేను అడిగిన క్వశ్చన్ ఏంటమ్మా, పన్నెండేళ్ల పిల్ల డెలివరీ అవుతుంటే బతికిద్దా చచ్చిద్దా అనేదే ప్రతి ఒక్కళ్ళు డౌట్. డాక్టర్స్ సైంటిఫిక్ గా చెప్పేదే పిల్ల బతకడం అనేది జరిగే పని కాదు. మీ కూతురు అదృష్టం బాగుండి బతికింది. నువ్వు ఏ ఉద్దేశంతో డెలివరీ చేద్దాం అనుకున్నావు పిల్లకి?
వాళ్ళు ఉండని తీయొద్దు అని చెప్పారు మేడం.
అందరూ ఉండని పెళ్లి చేసి నేను ఉన్నాను అన్నాడు, పెళ్లి చేసేసావు పన్నెండేళ్ల పిల్లకి. ఉండని ప్రెగ్నెన్సీ ఉంచండి అంటే పెళ్లి ప్రెగ్నెన్సీ ఉంచేసావు. ఇంకా నువ్వు చెప్తున్న నర్సు పోస్ట్ లో నువ్వు నాకు చెప్తున్నది ఏంటంటే, అమ్మ పన్నెండేళ్ళు అప్పటికి పదకొండేళ్లకి మా అమ్మాయి మెన్సెస్ అయ్యిందని చెప్తున్నావు. ఇదా మీరు మాట్లాడే విధానం?
మరి మరి నర్సు పోస్ట్ కూడా నేను మాట్లాడట్లేదు తల్లి. ఒక కూతురు తల్లి తల్లిగా మాట్లాడుతున్నా, ఒక స్త్రీగా మాట్లాడుతున్నా. నువ్వు ఒక స్త్రీ కదా, ఐదు నెలలు ఐదు నెలలు ఒక పిల్ల మెన్సెస్ నీకు తెలియలేదు, అంత బిజీ షెడ్యూల్లో ఉన్నావు. పన్నెండేళ్ల పిల్ల డెలివరీ అవుతుంటే తెలియలా, బతికిద్దా లేదా అని టెన్షన్ లేదు నీకు. ఆయన ఉన్నాడు చూసుకుంటాను అన్నాడండి అన్నావు, చేసేసావు. ఈ నాలుగు తర్వాత నాలుగు సంవత్సరాలు పిల్ల కాపురం చేసింది, మళ్ళీ ప్రెగ్నెన్సీ.
నేను తీ నేను తీసేస్తా అని చెప్పిన మేడం. ఫస్ట్ ప్రెగ్నెన్సీ తీసేస్తా అని చెప్పిన.
డెసిషన్ మీరే తీసుకోవచ్చు కదమ్మా.
ఆ, తీసేస్తా అని చెప్తే మళ్ళీ వాళ్ళే ఇక వద్దు
మళ్ళీ మళ్ళీ కాలమే పడ్డారా?
అసలు వాళ్ళకి చెప్పడం ఎందుకండి, మీ డెసిషన్ మీరు తీసుకోవచ్చు కదా.
అలాగే మళ్ళీ కాల
చిన్న పిల్ల నీ పిల్ల తెలుస్తుంది కదమ్మా. ఏం మాట్లాడుతున్నారు మీరు అమాయకంగాను?
సరే, తర్వాత ప్రెగ్నెన్సీ కూడా ఆ పిల్ల రెండో ప్రెగ్నెన్సీ ఎప్పుడో తెలుసా? పదహారేళ్లకి, పదిహేను ఏళ్ళ నాన్న సెకండ్, పదిహేను ఏళ్ళ పిల్ల మళ్ళీ సెకండ్ డెలివరీయా? అప్పుడన్నా చెప్పుకోవమ్మా, ఈ పోస్ట్ లో ఉన్నా, నర్సు పోస్ట్ లో ఉన్నాను అమ్మా, పదిహేను ఏళ్ళకి సెకండ్ డెలివరీ అవ్వకూడదు, నువ్వు జాగ్రత్త పడినానా అని అప్పుడు చెప్పలేదా?
ఉండని ఆంటీ ఉండని ఆంటీ అని ఇట్లా.
అమ్మ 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 లక్ష్మి గారు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి ప్లీజ్. ఆవిడ మాట్లాడుతున్నారు కాబట్టి నేను మధ్యలో జోక్యం చేసుకోలేదు. ఇక్కడ మీరు ఒక తల్లి పాత్రలో ఉన్నారు, ఒక ముఖ్యమైనటువంటి తల్లి పాత్రలో ఉన్నారు. ఒక తల్లిగా నేను ఈ మంచి నిర్ణయం ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి తీసుకున్నాను అన్నది ఒక్క మంచి మాట అన్నా చెప్పమ్మా. హాస్పిటల్లో నర్సు అంటున్నావు నువ్వు, ఎందుకమ్మా ఆ ప్రొఫెషన్ అవమానిస్తారు? ఒక డాక్టర్ తర్వాత ఒక ముఖ్యమైనటువంటి పాత్రలో మీరు ఉన్నారు అక్కడ. అసలు ఆ నర్సు పాత్ర లేదు, ఒక జీవితాన్ని కాపాడేటటువంటి పాత్ర లేదు, ఒక తల్లి పాత్ర లేదు. పెళ్లి చేశారు, అబార్షన్ అని అనుకున్నారు, మళ్ళీ వాళ్ళు కాలమే పడ్డారు, పెళ్లికి కాలమే పడ్డారు, వాడిని క్షమించడానికి కాలమే పడ్డారు, ప్రెగ్నెన్సీ తీయకుండా ఉండటానికి కాలమే పడ్డారు, రెండో ప్రెగ్నెన్సీకి కూడా కాలమే పడ్డారు. ఇంకా కాలమే పట్టమే ఆడిపనా? నువ్వేం ఇంగితం వాడేవమ్మా? మీరేం ఇంగితం వాడే? మీ పాత్ర ఏంటి? ఈ అమ్మాయి తల్లే కదా మీరు.
అవును సార్.
అనకూడదు కానీ ఒక ఇర్రెస్పాన్సిబుల్ మదర్ అనొచ్చు.
పోనీ ఏదో మీరు ఏదో కూలి కూలీనాలి పని చేసుకుంటున్నారు, మీకు లోకం తెలియదు అనుకుంటే అది వేరే విషయం, అన్నీ తెలుసు మీకు.
మాకంటే మాకు తెలుసు సమాజం ఏంటో కాబట్టి మేము మాట్లాడుతున్నాం మెచ్యూర్డ్గా. మీ బాధ ఏంటో చెప్పండి, అసలు మీరు ఇలా చేయడానికి కారణం ఏంటి?
నేను పెళ్లి చేసేసిన అట్లా ఎట్లా తీస్తావా అంటే వద్దు అంటే ఉండని అని అల్లుడు నేను ఊరుకున్నా మేడం.
ఓకే, అందుకని నువ్వు ఒప్పుకున్నావు. ఓకే,
అదే ఇల్లు ఉంది కదా, పెద్ద మనిషి ఉన్నాడు కదా అని ఇచ్చిన మేడం.
తర్వాత
ఈయన్ని నమ్మారా? వాళ్ళ ఇంట్లో ఆ పెద్దోడిని నమ్మారా?
పెద్ద ఆయననే నమ్మినాం సార్.
ఏంటో ఆవిడంతా.
సార్
ఈయన్ని నమ్మారా? మీ చనిపోయినటువంటి ఆ వియంకుడిని నమ్మారా?
పెద్ద ఆయననే నమ్మినాం మేడం.
ఓకే, తర్వాత అనుకోలేదు.
ఆయన మధ్యలో చనిపోతాడు అనుకోలేదు మేడం.
ఓకే, తర్వాత
జాబ్ దగ్గర కూడా ఫైట్ చేసిన మేడం పోయి, మా పెద్ద అల్లుడికి మా అల్లునికి అని ఫైట్ చేసిన పోయి.
ఓకే తర్వాత ఓకే,
ఆడన్నారు తల్లి చిన్న కొడుకు సంతకం పెడితే ఇస్తారు మమ్మ అన్నారు. వాళ్ళు ఏమో ఒప్పుకుంటలేరు.
మరి మీ మీ అల్లుడు పోరాడాలి కదా జాబ్ కోసం.
ఈయననే ఈయననే మాకు తెలియకుండా తెలియకుండా పోయి సంతకం చేసేసిండు మేడం.
మీ అల్లుడే సైన్ పెట్టేశాడు.
ఆ
వాళ్ళేమో ఈయనకి జాబ్ ఇవ్వడానికి సైన్ పెట్టలా, ఈయన వాళ్ళకి జాబ్ కోసం సైన్ పెట్టేశాడు.
పెట్టేసిండు.
సో ఇక్కడ మీ అల్లుడు మిస్టేకే కదా.
వాళ్ళతో వాళ్ళతో చెప్తుంటే ఇంటలేడు, ఈమెను కొడుతుండు, నన్ను తిడుతుండు.
మీకు ఇవన్నీ సరిపోయినాయి ఇప్పటికి. ఓకే, తర్వాత రెండో ప్రెగ్నెన్సీ
ఇక అందుకే నేను నేను నాకు కోపం వచ్చి నేను తీసుకొచ్చేసిన మేడం. ఆ నేను తీసుకు ఆ, అన్ని విధాలుగా అన్యాయం అవుతుంది.
న్యాయం జరగాలి అని నువ్వు నాలుగేళ్ల క్రితం ఆ పిల్లకి పంతొమ్మిది ఏళ్ళు ఉన్నప్పుడు realize
నా బిడ్డ చెప్తే వింటలేడు వీడు, ఆయనకి పిల్లలు ఉంటే మీద ఉంటే తెలుసా అని నేను తీసుకొచ్చిన మేడం.
అమ్మా కాదమ్మా, ఆడి ఇల్లు ఇస్తానని అనుంటే, ఆ ఉద్యోగం వచ్చేటట్టు అనుకుని ఉంటే నీ కూతుర్ని అవన్నిట్లో అదే లోకంలో ఉంచేదాను కదా.
ఆ, ఇద్దరు పిల్లలు.
ఇల్లు ఎప్పుడైతే ఇవ్వనన్నాడో, ఆ, ఆడు నరికినా పోగులు పెట్టినా ఆటో నడిపినా తాగొచ్చి నానా హింస పెట్టినా కూడా జాబ్ ఒకటి చేస్తే నీకు ఓకే, ఓకే ఇల్లు ఇచ్చేస్తే డబుల్ ఓకే.
జాబ్ ఉంటే ఇస్తుంటే జాబ్ ఉంటుండే కదా సార్. ఆ,
అంటే ఇక్కడ అమ్మాయి భవిష్యత్తు గురించి మీరేం ఆలోచించారమ్మా? ఇప్పుడు ఇవ్వలేదు కాబట్టి మీరు నెత్తినేసుకుని పిల్లని బయటకు తీసుకొచ్చారు.
ఇయ్యలేదు, చెప్తే విననందుకు నేను తీసుకొచ్చేసిన సార్ నా బిడ్డను.
అదే ఇక్కడ ఎక్కడా కూడా ఆ అమ్మాయి ఆరోగ్యం గురించి కానీ, ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి కానీ, లేదంటే ఆ అమ్మాయి చస్తాదా బతుకుతుందా అనే ఆలోచన గురించి కానీ
నేను తీసుకొచ్చి చదివించిన మేడం సార్.
ఈ నాలుగు సంవత్సరాలు ఏం చదివిచ్చారమ్మా మీ అమ్మాయిని?
టెన్త్ పాస్ చేసిన, ఇంటర్ చదివింది. ఆ, మళ్ళీ
నీ నీ కూతురు కోసం నువ్వు పిల్లల్ని తీసుకొచ్చేసావు. ఇద్దరు మనవరాళ్ళకి తిండి పెట్టడం ఆయన ఏం పెద్ద కాన్వెంట్ లో చదివించట్ల, గవర్నమెంట్ స్కూల్లో.
మంచిగానే చూసుకుంటుండు సార్ మేడం ఆయన.
గవర్నమెంట్ స్కూల్లో మీరు వేసేసి రెండు పూట్ల తిండి పెట్టలేరా? ఎందుకు పి- పిల్లల్ని తెచ్చుకోవాలా?
అదే మేడం, నేనే తెచ్చిన పిల్లల పిల్లల్ని తీసుకురాలి నేనే.
ఎందుకని అంటున్నా.
అదే కోపంతో మేడం, చెప్తే ఇంటలేడు అని.
నెల కోపం, రెండు నెలల కోపం, మూడు నెలల కోపం, నాలుగు నెలలన్నా తెచ్చేసుకోవాలి కదా.
అవును మేడం, తే- తేలే మేడం, నేనే
ఓ తాగుబోతు దగ్గర ఆ తన్నిది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.